Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈ తేదీ నుంచి మనకు నియోజకవర్గాల వారీగా కూడా మనకు మహిళలకైతే ఉచిత స్థలం మరియు 5 లక్షల రూపాయల డబ్బులనైతే ఇవ్వబోతోంది. ఇంటి స్థలం అన్నమాట, ఉచితంగా ఇంటి స్థలం కూడా ఇస్తారు. ఒకవేళ ఇంటి స్థలం ఉన్న వారికి 5 లక్షల రూపాయల డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక రేపటి నుంచి మనకు ఈ నియోజకవర్గాల వారికి అయితే దాదాపు ఒక్కొక్క నియోజకవర్గంలో 3500 మందికి అయితే డబ్బులు అయితే అంటే డబ్బులు మరియు ఇంటి స్థలం అయితే ఇవ్వబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. దీనికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఇందిరమ్మ ఇల్లు అనే పథకం ద్వారా ఎవరెవరికి లబ్ధి చేకూరుతుంది, ఎంత మనకు ఒకవేళ డబ్బులు ఇంటి స్థలం ఇచ్చినా కూడా ఎన్ని చదరపు అడుగుల్లో మనం ఇల్లు కట్టుకోవాలి, ఏ ఏ రూల్స్ని అయితే తీసుకొచ్చింది, దీనికి ఏ ఏ పత్రాలు కావాలనే వివరాలన్నీ కూడా మీకు వెంటనే కూడా తెలియజేస్తానండి. దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తుంది ఒకటే, దయచేసి వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ అని బటన్ ఉంటుంది, ఆ షేర్ పైన నొక్కితే మీ బంధువులకు దోస్తులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయొచ్చు. దయచేసి యాద మరవకుండా యాదించుకుని మీరు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే షేర్ బటన్ పక్కనే సబ్స్క్రైబ్ అని ఉంటుందండి, ఈ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక సబ్స్క్రైబ్ బటన్ నొక్కిన తర్వాతనే పక్కనే గంట వస్తుందండి, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇది ఊహించని శుభార్తనైతే తీసుకోవచ్చండి. మన cm revanth reddy గారు మాట్లాడుతూ ఇందిరమ్మ ఇల్లు అనే పథకం ద్వారా మనకు మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో అర్హత ఉన్న వారందరూ కూడా మనకు ఈ పత్రాలు ఉన్న వారందరికీ కూడా మనకు ఇందిరమ్మ ఇల్లు అనే పథకం ద్వారా ఉచితంగా ఇంటి స్థలం లేని వారికి ఉచితంగా ఇంటి స్థలం అయితే ఇస్తాం. అలాగే స్థలం ఉన్న వారికి డబ్బులు అయితే 5 లక్షల రూపాయల డబ్బులు అయితే ఇస్తాము. ఇక దీనికి సంబంధించి డబ్బులు మీకు రావాలన్నా ఉచితంగా ఇంటి స్థలం కావాలన్నా కూడా మీరు ఈ విధంగా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకునే సమయంలో ఈ పత్రాలు ఖచ్చితంగా ఉండాలి. ఇవి ఉన్నవారికి మాత్రమే మనకు ఖచ్చితంగా మనకు ఇల్లు అని కూడా అన్నీ కూడా ఇస్తామని చెప్పడం జరిగిందనమాట. ఇక దీనికి సంబంధించి ఏ ఏ కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చారు. ఒకవేళ ముందుగా మనకి ఇంటి స్థలం అనేది లేకపోతే మొన్న ప్రజాపాలనలో చాలామంది దరఖాస్తు అయితే చేసుకోవడం జరిగింది. ఇక అది మినహాయించి ఇప్పుడు మళ్ళీ కూడా మీరు దరఖాస్తు కూడా చేసుకోవచ్చండి. ఇక మీ దగ్గర దరఖాస్తు చేసుకునే సమయంలో ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఉండాలండి. రేషన్ కార్డుతోనే పనంతా కూడా, కాబట్టి ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు అనేది తప్పకుండా ఉండాలి. ఇక రేషన్ కార్డు ఉంటే మీకు ఈ పథకాలన్నీ కూడా వచ్చేసినట్టే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. తెలంగాణ రాష్ట్ర పౌరులై ఉండాలి. ఈ విధంగా ఉన్నటువంటి దరఖాస్తులు అయితే తీసుకుంటారు. లేకపోతే మీకు ఉచితంగా అయితే స్థలం అయితే రాదనమాట. ఒకవేళ మీకు స్థలము ఉంది, మీరు మళ్ళీ కూడా ఇల్లు కట్టుకోవాలంటే స్థలం ఉన్న వారందరూ కూడా ఖచ్చితంగా 400 చదరపు గజాల అడుగుల్లో మీరు ఇల్లు కట్టాల్సి ఉంటుందంట. 400 చదరపు అడుగుల్లోనే మీరు ఇల్లు కడితేనే మీకు డబ్బులు అయితే 5 లక్షల రూపాయలనైతే ఇస్తారండి. అది కూడా విడతల వారీగా ఇస్తారు. ఒకేసారి అయితే 5 లక్షల రూపాయలు అయితే ఇవ్వరు. మనకు బేస్మెంట్ వేసినప్పుడు కొంచెం అమౌంటు, ఇక మనకు గోడలు కట్టినప్పుడు కొంచెం అమౌంట్, మీరు స్లాబ్ పోసినప్పుడు కొంచెం అమౌంటు, ఈ విధంగా మనకు విడతల వారీగా కూడా మనకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూడా ఈ పథకం మొదలవుతుందని కూడా మన cm revanth reddy గారు అయితే తెలియజేశారు. ఇక ఏదేమైనా మొత్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఈ పత్రాలను రెడీగా పెట్టుకోండి. ఆల్రెడీ దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా మనకు అధికారులు అయితే వస్తారు, సర్వే అనేది నిర్వహించడం జరుగుతుంది. మీకు సొంత స్థలం ఉంటే ఆ సొంత స్థలాన్ని కూడా వారు చూసి ఓకే అయితే చేయడం జరుగుతుంది. ఒకవేళ సొంత స్థలం లేకపోతే మీకు ఖాళీ స్థలం అయితే ఇస్తారు ఇల్లు కట్టుకోవడానికి. ఈ విధంగా మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క ఫోటో, బ్యాంక్ ఖాతా పుస్తకం అనేది రెడీగా పెట్టుకుని ఉండండి. ఒకవేళ మీరు ఇంకా ఈ పథకానికి కనుక దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ ఎంఆర్ఓ కార్యాలయానికి కానీ ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి కూడా మీరు ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి మీరు దరఖాస్తు అనేది పెట్టుకోవచ్చు. ఒకవేళ సొంత స్థలం కలిగి ఉన్న వారికి 5 లక్షల రూపాయలు అయితే ఇస్తామని చెప్పాం కదా. ఈ 5 లక్షల రూపాయలు ఇవ్వాలంటే కూడా మీకు Aadhaar card, ration card, bank ఖాతా అనేది ఉండాలి. ఇవి ఉంటేనే మీకు ఈ 5 లక్షల రూపాయల డబ్బులు కూడా వస్తుంది. ఇక దీనికి సంబంధించి అధికారులు అయితే సర్వే అనేది చేపట్టబోతున్నారండి. ఇక రేపటి నుంచినే మనకి ఈ పథకం అనేది మొదలు పెట్టాలని cm revanth reddy గారు అయితే కసరత్తులు అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. ఇక రేపటి నుంచి ఈ పథకానికి సంబంధించి మనకు నియోజకవర్గాల వారీగా ఈ పథకాన్ని అయితే అమలు చేస్తాం. ఒక్కో నియోజకవర్గానికి 3500 మందిని మాత్రమే ఎంపిక చేస్తామని సీఎం గారు అయితే స్పష్టం అయితే చేశారండి. కాబట్టి ఎవరికి అదృష్టం ఉందో మరి ఒక్కొక్క నియోజకవర్గానికి అన్ని పత్రాలు కనుక ఉంటేనే ఒక్కొక్క నియోజకవర్గంలో దాదాపు 3500 మందికి ఇంటి స్థలంతో పాటు మనకు 5 లక్షల రూపాయలు కూడా ఇవ్వబోతోంది తెలంగాణ ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి అధికారులు అయితే సర్వే అనేది చేయబోతున్నారండి. ఈ సర్వేలో కనుక మీరు తగిన పత్రాలు అనేది ఇవ్వకపోతే మీకు ఈ ఇంటి స్థలము మరియు 5 లక్షల రూపాయల డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఒకసారి అన్నీ కూడా యాది పెట్టుకుని ఏవైతే మన వీడియోలో చెప్తున్నామో Aadhaar card, ration card, bank ఖాతా ఈ 3 పుస్తకాలు పెట్టుకుని, అది కూడా మహిళల పేరు మీద ఉన్నట్టు మాత్రమేనండి, మీ పేరు మీద ఉన్నటువంటి మాత్రమే మీకు ఈ విధంగా మీరు అన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉంటే మనకు అధికారులు అయితే సర్వేకి అయితే రాబోతున్నారు. ఇక ఈ అధికారులు సర్వేకి వచ్చినప్పుడు మీరు ఈ పత్రాలు కనుక మీరు సమర్పించినట్లయితే మీకు ఇంటి స్థలంతో పాటు 5 లక్షల రూపాయల డబ్బులు కూడా ఇస్తుందండి. ఇక 5 లక్షల రూపాయల డబ్బులు ఎవరికైతే ఇస్తారో వారు ఖచ్చితంగా 400 చదరపు అడుగుల్లో ఇల్లు కట్టుకోవాలని కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఇది వర్తిస్తుందండి. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 3500 మందికి అయితే ఇస్తారు. మన రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, అన్ని నియోజకవర్గాల్లో కూడా 3500 మందిని ఎంపిక చేసి ఒక్కొక్క నియోజకవర్గానికి మనకు మండలాల వారీగా, పంచాయతీల వారీగా సెలెక్ట్ చేసి వారికైతే శాంక్షన్ అయితే చేయడం జరుగుతుంది. ఇక స్థలం వచ్చిన వారైతే ఇల్లు కట్టాలి. ఒకవేళ స్థలం ఆల్రెడీ కనుక ఉంటే మీరు మళ్ళీ కూడా ఇల్లు అనేది కట్టుకోవాలన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో వారందరికీ కూడా ఈ విధమైనటువంటి పథకాన్ని అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకొచ్చిందండి. ఇక దీంతో పాటు మరికొన్ని పథకాలు కూడా అమలు కాబోతున్నాయి. ఇప్పటికే ఉచిత గ్యాస్ అంటే 500 రూపాయల గ్యాస్ సిలిండరు, 200 యూనిట్ల ఫ్రీ కరెంటు కూడా విడుదలైపోయినాయి. ఈ పథకాలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. ఇక సిలిండర్కి సంబంధించి కూడా ఎవరైనా అర్హులు మిగిలిపోయి ఉంటే, ఏ పథకానికి సంబంధించి అయినా కానివ్వండి, ఎవరైనా అర్హులు కనుక మిగిలిపోయి ఉంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ఎంఆర్ఓ కార్యాలయానికి కానీ ఎంపీడీఓ కార్యాలయానికి కానీ వెళ్ళి మీరు మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకుంటే ఈ పథకాల ప్రయోజనాన్ని మీరు కూడా పొందడం జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేని వారికి, ఇంటి స్థలం లేని వారికి ఇది అదిరిపోయే ఊహించిన శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఎట్టకేలకు వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 మందికి అయితే తొలి దశగా మనకు ఇల్లు మరియు ఇంటి స్థలము, ఇంటికి సంబంధించి 5 లక్షలు ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయల డబ్బులు అయితే ఇస్తున్నారండి. ఇక వీటితో పాటు మహిళలకు సంబంధించి మరికొన్ని పథకాలను కూడా అమలు చేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. ఇందులో అతి ముఖ్యమైనటువంటి పథకం ప్రతి నెల కూడా 2500 రూపాయలండి. ఇక ఆసరా పెన్షన్లు, వీటన్నిటి కోసం కూడా లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. వారు కనుక ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం వీరిపైన స్పందించి కనుక ఈ పథకాలను అమలు చేస్తుందని కూడా మనం అయితే అనుకుంటున్నాం. ఇక ఈ నెల చివరి వారంలో మనకు 2500 రూపాయల పథకాన్ని కూడా అమలు చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళా మనులు ఉన్నారో వారందరికీ కూడా అనేక పథకాలు అయితే రాబోతున్నట్లు కూడా cm revanth reddy గారు అయితే తెలియజేశారు. ఇది మనకు మహిళలకు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి ఉన్నటువంటి సమాచారం. వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.